రైట్, ఇక న్యూస్ ఇన్ డీటెయిల్స్. భారత ప్రధాని మోదీ నివాసంలో జరిగిన CCF సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పాక్తో సింధు జలాల ఒప్పందం నిలిపివేయాలని ఈ సందర్భంగా నిర్ణయించారు. అలాగే అటారీ చెక్పోస్ట్ మూసివేత, ప్రత్యేక వీసాల రద్దు చేయడంతో పాటు ప్రత్యేక వీసాదారులు 48 గంటల్లో భారత్ను వీడాలని ఇక పాక్ హైకమిషన్కు ఆదేశాలు జారీ చేశారు. రాయబార కార్యాలయాల సిబ్బందిని 55 నుంచి 30కి తగ్గించాలని ఇక నిర్ణయం తీసుకున్నారు. భారత్లో ఉన్నటువంటి పాక్ పర్యాటకులు, పౌరులు వెంటనే వెళ్లిపోవాలని కేంద్రం ఆదేశించింది. పాక్ పౌరులను భారత్లోకి అనుమతించేది లేదని ఈ సందర్భంగా స్పష్టం చేసింది. పహల్గాం దాడికి వెనుక పాక్ హస్తం ఉందని, తమ దగ్గర పూర్తి ఆధారాలున్నాయని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ తెలియజేశారు. ఇక ఉగ్రదాడిలో 25 మంది భారతీయులు, ఒక నేపాలీ మృతి చెందారని తెలియజేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, భారత సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇక పాక్ పౌరులను భారత్లోకి అనుమతించేది లేదని చెప్పేసి తేల్చి చెప్పింది. అలాగే సింధు జలాలపై కూడా నిలిపివేత స్టార్ట్ చేసింది. అలాగే దీనికి సంబంధించి కూడా కేంద్ర సర్కార్ ఇప్పటి వరకు చాలా గట్టి నిర్ణయాలే తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత ఉగ్రదాడి జరిగినప్పటికీ మన సర్కార్ కూడా చాలా మటుకు ఆగ్రహంతో ఉందని తెలియజేస్తుంది. దెబ్బకు దెబ్బ తీసే విధంగా ప్రధాని మోదీ కూడా ఇక దీనికి సంబంధించి చర్యలు పూనుకున్నారని తెలుస్తోంది.
సాయిరామ్, దాదాపు కేంద్ర కేబినెట్ సమావేశము 2.5 గంటల పాటు సాగింది. అంటే పహల్గాం దాడి తర్వాత మొదటి కేబినెట్ సమావేశం దాదాపు సాయంత్రం 6 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ అంటే ఏదైతే కేబినెట్ సమావేశము చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నది. కొద్దిసేపటి క్రితమే 2.5 గంటల తర్వాత ఏదైతే కేబినెట్ ముగిసిన తర్వాత కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించినటువంటి ప్రెస్ రిలీజ్ కూడా చేయడం జరిగింది. దాదాపు ఈ కేబినెట్ సమావేశంలో ఏదైతే నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలని మొత్తం అంతా కూడా నివేదికలతో సహా సమావేశంలో కూడా మొత్తం అంతా కూడా దీని గురించి మొత్తం మాట్లాడడం జరిగింది. దీని తర్వాత ఏదైతే దీంట్లో అంటే తీసుకున్నటువంటి నిర్ణయాలను మాత్రము ప్రకటించింది. దాదాపు ఈ దాడి వెనకాల ఖచ్చితంగా పాకిస్తాన్ హస్తం ఉంది, దీని వెనకాల దీనికి పూర్తి ఆధారాలతో మా దగ్గర ఉంది అంటూ కూడా కేబినెట్ ముక్త కంఠంతో అందరూ కూడా దీనిని ప్రకటించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే దీనికి కర్త కర్మ క్రియ పాకిస్తాన్ అన్నది తేలింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఉంది కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ తో భారత్ సంబంధాలను తెంచుకుంటుంది అన్నది చాలా కీలకమైనటువంటి చాలా రోజుల తర్వాత అంటే చాలా సంవత్సరాల తర్వాత ఈ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా ఈ కేబినెట్ సమావేశంలో మనకు వాగా బార్డర్ అంటే భారత్ తర్వాత పాకిస్తాన్ కి సంబంధించినది సరిహద్దులో ఉండేటటువంటిది ఆ వాగా బార్డరు ఎప్పటికీ కూడా మనము పర్యాటకులు ఎవరైనా కానీ అటు పాకిస్తాన్ అయినా కానీ ఇండియా కానీ అయినా కానీ ఖచ్చితంగా వాగా బార్డర్ దగ్గరికి వెళ్ళి సైనిక విన్యాసాలు తిలకించేటటువంటి సన్నివేశం. కానీ ఈ రోజు నుంచి ఏదైతే కేబినెట్ సమావేశంలో జరిగిందో నిర్ణయం తీసుకున్నారో వాగా బార్డర్ ని మొత్తాన్ని కూడా మొత్తం అన్ని వాగా బార్డర్ సరిహద్దును అంతటిని మూసివేయాలి అన్నటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఏదైతే భారత్ లో ఉన్నటువంటి పాకిస్తానీయులు వెళ్లిపోవాలి, ఖచ్చితంగా 48 గంటల్లో ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అన్నది మాత్రము చాలా కరాఖండిగా దీనికి ఆంక్షలు విధించింది. అంతేకాకుండా మనకు హై కమిషన్ కి సంబంధించింది ఏదైతే సైనిక పరమైనటువంటి సైనిక అంటే హై కమిషన్ లో ఉన్నటువంటి చాలా మంది ఉద్యోగులు అటు అన్ని రంగాలకు అంటే సైనిక పరంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క సంఖ్య ఏదైతే ఉందో దాన్ని తగ్గించాలి అన్నటువంటిది మరొక నిర్ణయాన్ని తీసుకున్నారు. తర్వాత మరి ముఖ్యంగా సింధు జలాల వివాదం అటు భారత్ తర్వాత పాకిస్తాన్ కి సంబంధించినది కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి సింధు జలాలకు సంబంధించినటువంటి ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తున్నట్లు కూడా కరాఖండిగా ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ మనకు హై కమిషన్ లో ఉన్నటువంటి ఆర్మీ తర్వాత నేవీ వైమానిక దళానికి సంబంధించినటువంటి సలహాదారులు భారతదేశము విడిచిపెట్టి వెళ్లిపోవాలి అన్నటువంటి ఆంక్షలు విధించింది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా ఏదైతే కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి ప్రెస్ మీట్ లో ఈ మొత్తం విషయాలన్నిటినీ కూడా నిర్ణయాలను అన్నిటిని కూడా ప్రకటించడం జరిగింది కొద్దిసేపటి క్రితమే. ఏదైతే పాకిస్తాన్ విడిచిపెట్టి వెళ్ళాలి 48 గంటలు అని చెప్పారో, ఎవరైతే సరైనటువంటి పత్రాలతో అటువైపు వెళ్ళినటువంటి వాళ్ళు భారత్కు వచ్చేది ఏదైతే ఉన్నారో అక్కడి నుంచి వచ్చేటటువంటి మన భారతీయులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ పత్రాలతో మే 1 వరకు కూడా వారికి చివరి గడువు తేదీ కూడా నిర్ణయించడం జరిగింది. ఇటువైపు నుంచి 48 గంటల్లో ఖాళీ చేయాలి, అటువైపు నుంచి వచ్చేటటువంటి వాళ్ళు మే 1వ తేదీ వరకు కూడా ఖచ్చితంగా పత్రాలతో సహా ఇక్కడ కావాలి అన్నది మాత్రము కరాఖండిగా గడువు మాత్రం విధించింది. అయితే ఈ రోజు జరిగినటువంటి ఏదైతే ఉగ్రదాడికి ముప్పుకు సంబంధించినటువంటి కేబినెట్ కీలక సమావేశంలో నిర్ణయించిన తర్వాత దీనికి ఈ క్షణం నుంచే ఇవి అమల్లోకి వస్తాయన్నది మాత్రము కేంద్ర కేబినెట్ ఆమోదించింది. అయితే రేపు అఖిలపక్ష సమావేశం జరుగుతుంది అన్నటువంటిది సమాచారం మాత్రం అందుతుంది. ఖచ్చితంగా దీనికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, తర్వాత రక్షణ శాఖ మంత్రి మనకు రాజ్నాథ్ సింగ్ రేపు ఈ అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తున్నట్లు, అన్ని పార్టీలతో సహా సమావేశం నిర్వహిస్తున్నట్లు సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఏదైతే సైనిక సలహాదారులకు సంబంధించింది మాత్రం పాకిస్తాన్ కి సంబంధించింది ఖచ్చితంగా ఇది వెంటనే పాటించాలన్నది కూడా దీనికి ఒక అల్టిమేటం కూడా ఇక్కడ పంపించినట్లు కూడా తెలుస్తుంది. దాదాపు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి వాళ్లకు త్వరగా భారత్కు రావడానికి మాత్రం మే 1వ తేదీ చివరి గడువు మాత్రం ప్రకటించింది. కానీ రేపు అక్కడ మనకు జమ్మూ కాశ్మీర్ లో కూడా ప్రభుత్వము కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. రేపు 3 గంటలకు అక్కడ ఎవరైతే ఉగ్రదాడికి సంబంధించినటువంటి సమాచారం అందించినటువంటి వారికి, అంటే పూర్తి సమాచారం అందించినటువంటి వారికి 20 లక్షల రూపాయలను కూడా ప్రకటించింది జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం. మొత్తం మీద కేబినెట్ సమావేశం మాత్రము ఏదైతే చాలా కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకున్నది. మరొక వైపు ఏదైతే కేబినెట్ సమావేశానికి జరిగే కన్నా ముందు కూడా రాజ్నాథ్ సింగ్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ గుహలో ఉన్నా కానీ వాళ్ళ పరిస్థితుల్లో దీనికి ఖచ్చితంగా దీనికి తగ్గట్టుగానే మేము జవాబిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే కొద్ది గంటల్లోనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అంటే ఉగ్రవాదులు దాడి చేసినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారు ఒక ఇంట్లో చొచ్చుకుని ఉన్నారన్నటువంటి సమాచారం అందడంతో వారి ఫోన్స్ అదంతా కూడా ట్రాక్ చేసిన తర్వాత ఆ ప్రాంతంలో ఉన్నారని తెలియడంతో ఆర్మీ అంతా కూడా చుట్టుముట్టినట్లు పరిస్థితి. టిఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి ఏదైతే ఆసిఫ్ దీంట్లో ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఒక కీలక వ్యక్తి, ఇతన్ని పట్టుకునేందుకు కూడా మొత్తం ఆర్మీ అంతా కూడా అక్కడ అంటే అటు ఉగ్రవాదులకు ఇటు ఆర్మీకి సంబంధించినటువంటి భీకరమైనటువంటి పోరు, తర్వాత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. వారికి సంబంధించినటువంటి పాకిస్తాన్ అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అంటే ఉదయం కూడా ఒక ఇద్దరిని పాకిస్తాన్ వీళ్ళు భారత్ లో చొరబడుతుంటే వారిని పట్టుకోవడం జరిగింది. వారి దగ్గర ఉన్నటువంటి పాకిస్తాన్ కి సంబంధించినటువంటి అంటే డబ్బులు, తర్వాత ఇతర మందుగుళ్ళు సామాగ్రి అన్నిటిని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళని కాల్చి కూడా చంపారు. అది జరిగిన తర్వాతనే మరి ఈ రోజు సాయంకాలం ఏదైతే దీనికి సంబంధించినటువంటి సమాచారం పూర్తి సమాచారంతో వాళ్ళని ముట్టడించడం జరిగింది. అక్కడ పరిస్థితి మాత్రం కొంత ఉద్రిక్తత నెలకొంది. అటు జమ్మూ కాశ్మీర్ కి సంబంధించినటువంటి ఏదైతే ప్రస్తుత పరిస్థితి ఉందో ఈ రోజంతా కూడా దాదాపు 35 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా శ్రీనగర్ లో ఉన్నటువంటి పౌరులందరూ కూడా పాకిస్తాన్ కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంతేకాకుండా ఈ రోజు ఆ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అక్కడ న్యూస్ పేపర్స్ కూడా ఒక బ్లాక్ కలర్ లో కూడా ప్రింట్ అయినటువంటి దృశ్యాలను కూడా మనం చూసాం. అంటే ఎంత ఉగ్ర రూపం, ఎంత వాళ్ళు అంటే శ్రీనగర్ లో ఉండేటటువంటి ప్రజలు ఎంత దీనికి వాళ్ళు ఎంత బాధపడుతూ ఈ విధంగా వాళ్ళు వ్యవహరించారు అన్నది మాత్రం ఒక ఉదాహరణగా మాత్రం మనం చెప్పవచ్చు. ప్రస్తుతం మాత్రము అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు ఇటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, తర్వాత రక్షణ శాఖ మంత్రి, తర్వాత విదేశాంగ శాఖ మంత్రి ఎప్పటికప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకుని తెలుసుకుంటున్నారు. మరొక వైపు governor general Jammu Kashmir governor general ప్రతిరోజు కూడా సమావేశాలు ఏర్పాటు చేయాలని, తర్వాత అక్కడ ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ గురించి ప్రతి సమాచారాన్ని కూడా ఇవ్వాలన్నది కేంద్ర ప్రభుత్వానికి అందే విధంగా కూడా ప్రతిరోజు సమావేశాలు నిర్వహించాలన్నది కూడా మరొక నిర్ణయాన్ని తీసుకున్నారు. Sairam.
Right, thank you Kala.